మనస్తత్వం కలిగిన మా బీడు మామ గారికి మరియు గత 20 సంవత్సరాల నుండి బంజారాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ న్యాయ పోరాటం చేస్తూ ముందుకు వెళ్తున్న మా లక్కన్న గారికి, రాజన్న గారికి, సత్యమన్న గారికి, మా మోహనన్న గారికి మరియు మా లక్పతి అన్న గారికి అందరికీ పేరు పేరున మరియు ఈ గ్రామ ప్రజలందరికీ, దాంతోపాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పత్రికా మిత్రులకి ముందుగా జై సేవాలాల్, జై జయరామారెడ్డి గారు బాధపడుతూ మా సేవాలాల్ మహారాజ్ అనే పేరు తీసేస్తాము అని అంటూ చాలా దుఃఖ హృదయంతో ఆయన చెప్పిన మాటలు నా హృదయాన్ని కలిచివేశాయి. వాస్తవంగా ఇక్కడ ఎవరైతే అగ్రకులాల వారు అని ఈ వెర్రివీగుతున్న సోకాల్డ్ వర్గాలకి ఈ సభ నుంచి, ఈ వేదిక నుంచి మా బంజారా జాతి గొప్పతనాన్ని, మా బంజారా జాతి నాయకుల యొక్క చరిత్రని ఒక 2 నిమిషాలలో చెప్తా. బిడ్డా, ఈ భారతదేశం పైన గజనీ మహమ్మద్ 16 సార్లు దండయాత్ర చేస్తే ఈ దేశంలో ఉన్న 560 రాజుల నుంచి కానీ ఆయన బంధించలేంది మా బంజారా రాజు మహారాజా మహారాణా ప్రతాప్ సింగ్ ఆ మహమ్మద్ గోరిని బంధించి మూడు చెర్ల నీళ్లు తాగించి ఈ దేశ ఆత్మగౌరవాన్ని కాపాడిన నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మహారాణా ప్రతాప్ సింగ్, పృథ్వీరాజ్ చౌహాన్ మాత్రమే. బిడ్డా, నిజాం దొర మెడలు వంచి సాయుధ పోరాటంలో పాల్గొని రైతాంగ తిరుగుబాటుని మువ్వెత్తెన జెండాలా ఎగిరేసిన మా ఠాను నాయక్ వారసులం బిడ్డ మేమంతా. మేమంతా అదే నీ నిజాం దొర గడికి ఏడు దర్వాజాలుంటే ఒక దర్వాజాకి బంజారా దర్వాజా అని పేరు పెట్టిన చరిత్ర కలిగిన వ్యక్తులం మేము, బంజారా ముద్దు బిడ్డలం. బిడ్డా, ఇవాళ సేవాలాల్ మహారాజ్ అంటే ఎవరు? ఒక సంఘ సంస్కర్త. ఇవాళ ఈ దేశంలో ఉన్న దాదాపు అన్ని రాష్ట్రాలను తిరుగుతూ ప్రజలందరూ మైదాన ప్రాంతంలో బతకాలే, మూఢనమ్మకాలను విడిపోవాలే, అందరూ అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి తన జీవితం మొత్తం కష్టపడి బ్రహ్మచారిగా ఉంటూ అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ కలివిడి చేస్తూ ఈ బంజారాలను మరియు అన్ని జాతులను ముందుకు తెచ్చిన సంఘ సంస్కర్త ఇవాళ మా సేవాలాల్ మహారాజ్. ఇవాళ నీకు ఉంటే నీకు వెనకటికెళ్ళి భూములు జాగలు నీకేదైనా బలం ఉంటే ఉండొచ్చు. మేము ఎక్కడో గుట్ట చెట్లలో బతికి ఇప్పుడిప్పుడు సమాజంలో కలిసి సమాజ చైతన్యం పొందుతున్న వ్యక్తులం. మా మీదనా మీ పెత్తనం, మా మీదనా మీ అహంకారం, మా మీదనా మీ దోపిడీ తత్వం? బిడ్డ, ఈ దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో, ఇక్కడ ఈ హుస్నాబాద్ ప్రాంతంలో దాదాపుగా 60,000 జనాభా బంజారాలు ఉన్నాం, 40,000 ఓట్లు ఉన్నాయి. ఎట్లా తీస్తారో మా సేవాలాల్ మహారాజ్ పేరు తీయండి చూద్దాం. మాకేమో చీము నెత్తురు లేక మేము బతకడం లేవు. మేమందరం గడ్డి తింటున్నాం, ఆహారమే తింటున్నాం. మేమంతా దద్దమ్మలం కాదు బిడ్డ. మీరు రేపు అందరం ఇక్కడున్న హుస్నాబాద్ లో ఉన్న బంజారా నాయకులు అందరం ఎంపీడీఓ ఆఫీస్కు పోయి ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా ప్రస్తావిస్తాం. ఇవాళ సేవాలాల్ మహారాజ్ పేరు పెడితే మీకు ఎందుకంత నాముషి అనిపిస్తాంది? మీకు ఎందుకంత బాధ కలుగుతాంది? మరి మీరు ఇట్లా ఇంతకుముందు బంగారులోతు తండాలో మీరు ఏమైనా భాగస్వాములు ఉన్నారా? మరి మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు ఎట్లకెళ్ళి వచ్చి ఇక్కడ ఓట్లు పొందుతారు? ఇవాళ మా స్థానికతను, మా మూలాలను దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తారా? మేము ఒక్క సేవాలాల్ రేపు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న 110 తండాలకి దాదాపు 30 గ్రామ పంచాయతీలకి నష్టం జరుగుతుంది. మిత్రులారా, మనమందరం రేపు ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మనం వినతి పత్రాన్ని ఇద్దాం. వినతి పత్రాన్ని ఇచ్చి మనమంతా ఈ విజయాన్ని సాధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇవాళ మేమంతా హతిరాం బాబా వారసులం. ఇవాళ మా చరిత్ర చాలా గొప్పగా ఉంది, చాలా ఘనంగా ఉన్నది. ఈ జాతి ఎవరికైనా పైనుంచి బిచ్చం వేసింది తప్ప ఈ జాతి ఎవరి దగ్గర బిచ్చం అడగలేదు. న్యాయంగా, నీతిగా, నిజాయితీగా బతికే జాతి మాది. మీరు ఎట్లయితే అగ్రకులాల వర్ణాలు అని మీరు అనుకుంటారో, మీకంటే 1000 శాతం, 1000 రెట్ల గొప్ప జాతి మాది.